ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా నవంబర్ నెల 22వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము అడుగుము వెదుకుము తట్టుము. అడుగుము వెదుకుము తట్టుము. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త 11వ అధ్యాయం 10వ వచనం. యేసు ప్రభు వారు ఈ రీతిగా సెలవిచ్చారు: అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభు సన్నిధిలో అడుగుతామో ఆయన అడగాలి. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేసేటువంటి గొప్ప దేవుడు. మనం అడగకముందే ప్రియ ప్రభు వారికి సమస్తం తెలుసు. అయినా కూడా ప్రియ ప్రభు చెప్తున్నాడు, అడగమంటున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడని ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి. దేవుని బిడ్డ, ఈ దినము నీకు ఏది అవసరమై ఉంటుందో ప్రభు దగ్గర అడుగుము. ఆయన తప్పక నీ పట్ల ఒక అద్భుతం చేస్తాడు. ప్రతిదీ హృదయంలో ఉన్న నీ భారమంతా, నీ కష్టమంతా, నీ సమస్య అంతా, నీ కన్నీరంతా ప్రభు సన్నిధిలో పెట్టు. ఆయన తప్పక నీ పట్ల ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యకార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంగ్లాండ్ దేశంలో ఒక పేదవాడు హల్లెలూయా దేవునికి మహిమ అని ఎల్లప్పుడూ చెప్పుచుండేవాడు. అతను దేవుని కొరకు ప్రార్థనా గృహం నిర్మించాలని ఆశించాడు. దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఉన్నట్లుగా దేవుని వాక్యం మనం చూస్తున్నాం. ఆ విధంగా మరి ప్రార్థనా నిర్మాణాన్ని పూర్తి చేశాడు. ఆ మందిరంలో బలిపీఠమును కట్టవలసి ఉంది. కానీ అతని వద్ద కేవలం 6 షిల్లింగ్లు మాత్రమే ధనం మిగిలింది. అంటే చాలా తక్కువ మాట. ఓ రోజు రోడ్డు ప్రక్కన వేలంపాట్లో అలమరా ఒకటి వేలానికి అమ్ముటను చూసి దాని కొనుటకు 6 షిల్లింగ్ల వరకు పాడాడు. కానీ పొరుగింట్లో ఉండే వ్యక్తి 7 షిల్లింగులకు దాన్ని పొందుకునెను. ఆయనను అతను ప్రార్థన చేసుకొని హల్లెలూయా దేవునికే మహిమని స్తుతించు ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ అలమర ఆ పొరుగింటికి చేరుకున్నది. కానీ ఒక అంగుళం పెద్దగా ఉన్నందున ఆ ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళలేక ఆ పేదవాని వద్దకు మరి ఆ వేలంపాట వేసి తీసుకెళ్ళిన ఆ వ్యక్తి తీసుకొచ్చి, సహోదరుడా, ఆ 6 షిల్లింగ్లు ఇచ్చి ఈ అలమరా నీవే తీసుకొని చెప్పాడంట. దేవునికి స్తోత్రం. చూసారా దేవుని బిడ్డారు, దేవుని కార్యాలు ఎలా ఉంటాయో.
దేవుని దగ్గర మనం ఎప్పుడైతే అడుగుతామో, ఆయన వెతుకుతామో, ఆయన తడతామో, ప్రియ ప్రభు తప్పకుండా కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరియు అతనే అలమారాన్ని తీసుకొచ్చి ప్రార్థనా గృహంలో పెట్టాడంట. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, ఈ సమయం దేని విషయంలో దీని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామేమో, పిల్లల వివాహాల విషయంలో, ఆర్థిక ఇబ్బందుల విషయంలో, అప్పుల విషయంలో, ఇంకా నువ్వు ఒకవేళ ఇల్లు కట్టుకునే విషయంలో, ఏ విషయంలో ప్రియ ప్రభు సన్నిధిలో అడుగుతున్నావో ప్రభు తప్పక నీ పట్ల అద్భుతం జరిగిస్తాడు. మరియు అతనే అలమారాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ యొక్క ప్రార్థనా గృహంలో పెట్టడం ఎంత గొప్ప విశేషం అండి. ఆ సంఘటనకు పేద వ్యక్తి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఆనందంతో, నా వద్ద కేవలం 6 షిల్లింగ్లు మాత్రమే ఉన్నవి, నేను ఆ అలమరాను కొనినను, దాన్ని ఇంటికి తీసుకుని వచ్చినకు నా వద్ద ధనము లేదు. దేవుడు దీన్ని ఎరిగిన వాడే అద్భుతంగా దీన్ని జరిగించాడు. హల్లెలూయా, దేవునికే మహిమను స్తుతించాడట. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, దేవుని కార్యాలు ఎప్పుడైతే నీ పట్ల జరుగుతుందో అప్పుడు దేవుని స్తుతిస్తావు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం 50వ కీర్తన 15 వచనంలో, ఆపత్కాలమందు నీవు నా గురించి మొరపెట్టు, నేను విడిపిస్తాను, నీవు నన్ను మహింపరుస్తావు అంటాడు. దేవుని బిడ్డ, దేవుని కార్యాలు ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడు మనం హల్లెలూయా స్తోత్రాలు దేవునికి చెల్లించగలము. మీరు దేని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నప్పుడు అది ఆలస్యమైనట్లయితే దాని గురించి చింతించకండి. ప్రార్థన చేస్తూ ఉండండి. ప్రార్థన వదలొద్దు దేవుని బిడ్డారా. పట్టుదలతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. మీ ఆశీర్వాదం అత్యధికంగా అనుగ్రహింపబడుతుంది. మీ మనస్సు ఆనందంతో నింపబడుతుంది. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆ దేవుని వాక్యంలో మనం మరి చూసినట్లయితే అనేక మరి వచనాలు మనం చూస్తున్నాం. ఆ దేవుని అడిగి పొందినటువంటి అనేక మంది బిడ్డలను దేవుని వాక్యం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏ దేశంలో, ఎక్కడ, ఏ పరిస్థితుల్లో మీరు ప్రభుని అడుగుతున్నారు, ఆ విషయంలో ప్రియ ప్రభు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. గనక మనం అడగాలి. దేని గురించి కూడా ప్రియ ప్రభు చింతపడొద్దు అంటాడు. ప్రతి విషయంలో కూడా మనం ప్రియ ప్రభువుని అడగాలంట. గనక ప్రభు తప్పకుండా ఇస్తాడు. దేనిని గురించి చింతపడొద్దు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనతో కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడు అంటాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. ఒక పేద యవనస్తుడు ఒక చిన్న తరహా పాడి పరిశ్రమ ప్రారంభించాడు. ఒక దినం అతను అనుకోని రీతిగా దేవుని వాక్యం చదివి దేవుని గురించి తెలుసుకున్నాడు. ఒక దినం అతను దేవుని వాక్యం చదువుతుండగా ఇస్సాకా దేశమందు ఉన్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందిన వాక్యం అతని కళ్ళ ముందు కనిపించింది. అతను ఆ వాక్యంని గట్టిగా పట్టుకుని, సర్వోన్నతుడైన దేవా, ఇస్సాకును ఆశీర్వదించిన ప్రకారం నాకు కూడా నూరంతల ఫలమును అనుగ్రహించమని దేవునికి ప్రార్థించాడట. అతడు తన భారమంతటిని దేవుని మీద మోపిన తర్వాత ఆ దినాల్లో పశువుల దాణ అధిక ధర ఉన్నందున దాన్ని కొనుగోలు చేయలేక ఇంట్లోనే పశువులకు దాణా తయారు చేయటకు ప్రారంభించాడు. అతని ప్రయత్నాన్ని దేవుడు ఆశ్రయించాడు. ఆ దాణాను అతను పశువులకు ఇవ్వగా అవి ఊహించిన దానికంటే అధికంగా పాలను ఉత్పత్తి చేసేయంట. దేవుని స్తోత్రం. కొంతకాలానికి అతను పాడి పరిశ్రమల యజమానులు అతని పెద్ద ఆ దాణాను కొనుగోలు చేయడం ప్రారంభించారట. దానితో ఎంతో చిన్నగా ప్రారంభించబడిన అతని పరిశ్రమను దేవుడు అత్యధికంగా ఆశ్రయించాట. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ప్రార్థనాపూర్వకంగా నువ్వు ఏ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నావు, ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నావు, ఏ చిన్న వ్యాపారం ప్రారంభించినా, ఏ పని నువ్వు ప్రారంభించినా ప్రార్థనాపూర్వకంగా చేసినట్లయితే తప్పకుండా దేవుడు దాన్ని ఆశ్రయిస్తాడు. కనుక ఈనాడు అతను దేవుని పరిచర్యకు అనేక విధాలుగా సహకరించినాడు. దేవుని స్తోత్రం. బహుశా మీరు కూడా శ్రమలో ఉండవచ్చు. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని కూడా ఆశ్రయిస్తాడు. ఆయన జ్ఞానం పరిపూర్ణమది. కనుక దేవుని బిడ్డ, దేని గురించి చింతపడద్దు. అడగండి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని ప్రభు ఇచ్చిన వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెడదాం. దేవుడు తప్పక మీ పట్ల కార్యం చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ Holy Trinity Church Ministries లో ప్రతిదినం పాలు పంపులు పొందుతూ అనేక విధాలుగా సహకరించిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ ఆయన ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను వారికి ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఆయన రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. ఎవరైతే నాయన సీరియస్ కండిషన్లు, ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారు, ఇప్పుడే కనికరించి కలవరిస్తున్న రక్త ప్రభావాన్ని నాయన శిరస్సు మొదలు పాదంలో ప్రవాహం చేస్తున్నావు నాయన. నాయన స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలు అయితే నాయన సమస్యలతో, బాధలతో, కష్టాలతో, వేదనలతో, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారో, అప్పుల సమస్యలతో ఉంటున్నారు, మీరే కనికరించి వారి సమస్యల నుంచి, బాధల నుంచి విడుదల చేసి వాళ్ళకి సమాధానం, నెమ్మది దయచేయండి. మా Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి ప్రభా. మా తండ్రి, ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడి నీ దూతలు కావలించండి. కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.